ఒక గ్రామంలో వెంకట్ అనే వ్యక్తి ఉండేవాడు. అతడు ఎంతో ధనవంతుడు కానీ ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా బాగా పని చేసేవాడు. ఉదయం ఆరు గంటలకే లేచి ఉద్యోగానికి వెళ్ళిపోయి, అర్ధరాత్రి వరకు పనిలో మునిగిపోయేవాడు. అతని భార్య పద్మ అతనికి రోజూ చెబుతుండేది, వెంకట్, ఆరోగ్యం మంచిగా ఉండాలంటే సరైన ఆహారం తినాలి, వ్యాయామం చేయాలి. కానీ వెంకట్ ఎప్పుడూ చెప్పేవాడు, పని లేకుండా ఏమైతే మనం ధనవంతులం? ఆరోగ్యానికి తర్వాత చూస్తాం. ఒకరోజు వెంకట్ బాగా అస్వస్థతకు లోనయ్యాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళగా, అతనికి బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ అన్నీ ఉన్నాయి. డాక్టర్ చెబుతాడు, మీకు డబ్బు ఉంది కానీ ఆరోగ్యం లేదు. ఇప్పటికైనా మారండి. అప్పటినుండి వెంకట్ జీవితం మార్చుకున్నాడు. ఉదయాన్నే లేచి యోగా చేయడం మొదలుపెట్టాడు. వేళకు తినడం, ఎక్కువ నీళ్లు త్రాగడం అలవాటు పెట్టుకున్నాడు. రోజూ అరగంట నడక చేసేవాడు. తక్కువ ఉప్పు, తక్కువ తీపి ఆహారం తీసుకునేవాడు. మాంసాహారానికి బదులు కూరగాయలు ఎక్కువగా తినేవాడు. మొబైల్, ల్యాప్టాప్ దూరంగా పెట్టి నిద్ర పూర్తిగా చేసేవాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి తేడా స్పష్టంగా కనిపించింది. అతని చర్మం ప్రకాశించటం మొదలైంది, శక్తి పెరిగింది, పని పట్ల మక్కువ పెరిగింది. వెంకట్ అప్పుడే అర్థం చేసుకున్నాడు, ఆరోగ్యమే మహాభాగ్యం. మార్మిక సందేశం: ఆరోగ్యంగా ఉండాలంటే ఒకటి, సరిగ్గా తినాలి. రెండు, ప్రతిరోజు వ్యాయామం చేయాలి. మూడు, మనసును ప్రశాంతంగా ఉంచాలి. నాలుగు, ప్రాసెస్డ్ ఫుడ్ తప్పుకోవాలి. ఐదు, సమయానికి నిద్రపోవాలి. ఆరు, దురలవాట్లను దూరంగా పెట్టాలి.